షలోమ్. మొన్న ట్రంప్ మీద జరిగినటువంటి అటాక్ తర్వాత మొదటిసారి ట్రంప్ స్పందించారు. అయితే తనని చాలామంది ఈ అటాక్ ఎలా జరిగింది, అసలు ఆ రోజు ఏం జరిగింది అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సో ఇంకొకసారి నేను దాని గురించి మాట్లాడను, ఎందుకంటే అది ఒక బాధాకరమైన విషయం అని చెప్పి తన యొక్క మీటింగ్ అనేది స్టార్ట్ చేశాడు. అయితే ఈ యొక్క అటాక్ జరగకముందు అమెరికాలో ఉన్నటువంటి కొన్ని పత్రికలు, అలాగే ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి కొన్ని న్యూస్ ఏజెన్సీస్ ఈ యొక్క ట్రంప్ మీద అటాక్ జరగవచ్చు అని ఒక 2 వారాల క్రితమే హెచ్చరించినాయి. కానీ ఇంత జరిగినా కానీ ట్రంప్కి అనేది సరియైన భద్రత కల్పించకపోవడం, లేదంటే ఆ యొక్క స్నైపర్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ కూడా అంత సెక్యూరిటీ లేకపోవడం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే అమెరికా ప్రెసిడెంట్గా ఉన్నారు, మళ్ళీ పోటీ చేస్తున్నారు. సో ఇలాంటి వ్యక్తికి భద్రత లోపం అనేది చాలా అనుమానాలకి దారితీస్తుంది. అయితే ఇదంతా ఇరాన్ చేసి ఉండొచ్చు అనేది ఒక ఎలిగేషన్ అయితే ఉన్నది. ఎందుకనంటే ఒకవేళ కనుక ట్రంప్ అధికారంలోకి వస్తే తను మొదటగా తీసుకునే యాక్షన్ ఏదైనా ఉన్నది అని అంటే అది కేవలం ఇరాన్ పైననే. ఎందుకంటే వాళ్ళు డెవలప్ చేసుకునేటటువంటి ఆ యొక్క న్యూక్లియర్ వెపన్స్ మీద తను ఆంక్షలు పెట్టొచ్చు, లేదంటే దానిని మొత్తం డిస్ట్రాయ్ చేయొచ్చు. సో దానివల్ల ఈ యొక్క ఇరాన్కి అనేది భారీ నష్టం జరుగుతుంది. ఇప్పటికే ఇరాను ఎంతోమందికి ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఇజ్రాయెల్ మీద పంపిస్తూ ఉన్నది. అయితే ట్రంప్ ఈ మీటింగ్లో చాలా మాట్లాడారు. ఈ సందర్భంగా ఎవరైతే ఆ యొక్క పెన్సిల్వేనియాలో ట్రంప్ పైన అటాక్ జరిగినప్పుడు ప్రాణాలు అయితే ఎవరైతే కోల్పోయారో వాళ్ళ యొక్క ఫ్యామిలీని గుర్తు చేసుకున్నారు. అదేవిధంగా జరిగిన తర్వాత వెంటనే రెస్పాండ్ అయినటువంటి ఆ యొక్క సెక్యూరిటీ సిబ్బందిని కూడా ట్రంప్ గుర్తు చేసుకున్నారు. అయితే ఈ యొక్క మీటింగ్లో ట్రంప్ చాలా విషయాలు మాట్లాడాడు. అలాగే ఆ యొక్క చనిపోయినటువంటి కుటుంబం కోసం ట్రంప్ కొంత ఫండ్ని అయితే రైజ్ చేశారు. దాదాపు 6.3 మిలియన్ డాలర్స్ని అయితే వాళ్ళు రైజ్ చేయగలిగారు. అయితే ట్రంప్ ఇంకొక మాట అన్నాడు, ఏంటంటే నేను మీకు డబ్బులు మాత్రమే ఇవ్వగలను కానీ చనిపోయినటువంటి మీ యొక్క పర్సన్ అయితే నేను తీసుకురాలేను అని. దాంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. అయితే ట్రంప్ నేను ఇంకా బతికే ఉండడానికి కారణం మీ మధ్యలో నా గొప్పతనం లేదంటే నాది ఏం లేదు, కానీ నేను కేవలం ఆ యొక్క దేవాది దేవుడి వల్లనే నేను ఇంకా ప్రాణాలతో బతికి ఉన్నాను. దేవుడి కృప లేకపోతే నేను ఎప్పుడూ చనిపోయేవాడిని అని ట్రంప్ అన్నారు. అదేవిధంగా ఈరోజు ఇప్పటివరకు మనం బతుకున్నామంటే కేవలం అది ఆయన యొక్క కృప మాత్రమే అని అన్నాడు. ఇది తను అక్కడ మాట్లాడడానికంటే తను అక్కడ ప్రాఫెసీ చేసినాడు. తనకి జరిగినటువంటి ఏదైతే ఉన్నదో ఆ మంచి దాని గురించి తను అక్కడ ప్రాఫెసీ చేసినాడు. అయితే ట్రంప్ ఈ యొక్క మీటింగ్‌లో చాలా అద్భుతమైన ప్రసంగం చేశారు. ఏంటంటే ఈ యొక్క ప్రపంచం ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క యుద్ధ విషయాలు గానీ, లేదంటే అమెరికాలో జరుగుతున్నటువంటి ఏదైతే ఇన్‌ఫ్లేషన్ ఉన్నదో దాని గురించి చాలా అద్భుతంగా ప్రసంగించాడు. అదేవిధంగా తను ఇంకొక మాట కూడా అన్నాడు. గాజాలో ఎవరైతే ఇజ్రాయేలీలను బందీలుగా తీసుకెళ్ళిపోయినారో వారందరినీ తాను పవర్‌లోకి రాకముందే విడిచిపెట్టండి, లేకపోతే బాగుండదని కూడా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అనేది ఇచ్చాడు. సో, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఒకవేళ ట్రంప్ గనక పవర్‌లోకి గనక వస్తే ఇజ్రాయెల్‌కి ఇంకా ఎక్కువ సహాయం చేసే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత ట్రంప్ బైబిల్‌ని స్కూల్స్‌లలో కూడా తిరిగి ప్రవేశపెడతాను అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమెరికాలో ఇమ్మిగ్రెంట్స్‌గా సెటిల్ అయ్యి ఇక్కడే ఆ యొక్క ఏదైతే ఉందో ఈ యొక్క స్పిరిచ్యువల్ లైఫ్‌ని నాశనం చేస్తున్నారని చెప్పి ట్రంప్ అనడం జరిగింది. అయితే ఇదే మీటింగ్‌లో నెక్స్ట్ వైస్ ప్రెసిడెంట్‌ని ఎన్నుకోవడం జరిగింది. అతను జేడీ వాన్స్. ఇతను ఒక అమెరికన్ పొలిటీషియన్. అలాగే తన యొక్క భార్య ఉషా చిలుకూరి. వీళ్ళు మన తెలుగు వాళ్ళు, మనకి తెలుగు భారతీయ మూలాలు కలిగినటువంటి వారు. సో, వైస్ ప్రెసిడెంట్‌ని కూడా ఎన్నుకోవడం జరిగింది అదే యొక్క మీటింగ్‌లో. సో, వీరిద్దరు కూడా మంచి బిలీవర్స్. సో, ఆ విధంగా వైస్ ప్రెసిడెంట్‌ని కూడా ఆ యొక్క మీటింగ్‌లో ఎన్నుకున్నాడు ట్రంప్. అయితే ట్రంప్ చేత వైస్ ప్రెసిడెంట్‌గా ఎన్నుకోబడినటువంటి ఈ జేడీ వాన్స్ ఒక మాట అన్నారు. అదేంటంటే ఈరోజు ఒక ఆటం బాంబ్ అనేది ఒక ముస్లిం కంట్రీ చేతులకు వెళ్ళిపోయింది. అది వాళ్ళ చేతిలో కనుక పడితే అది ప్రపంచానికే చాలా ప్రమాదం. ఎందుకంటే ఈ రోజులు మనం చూస్తున్నాం, ఏ యొక్క ముస్లిం కంట్రీలో శాంతి అనేది లేదు. సో, వారు ఎప్పుడు చూసినా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అలాంటి ఒక ఉగ్రవాదుల చేతిలో ఈ యొక్క బాంబ్ అనేది పడితే గనక అది ప్రపంచానికి ప్రమాదం అన్నారు. అది ఏదో కాదు, ఒక దేశం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. అది ఇంగ్లాండ్ అన్నాడు. ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంగ్లాండ్‌లో ఈరోజు చూస్తున్నటువంటి ఈ యొక్క పరిస్థితులు అత్యంత భయంకరంగా ఉన్నది. ఈ యొక్క శరణార్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ ఈ యొక్క యూరోపియన్ కంట్రీస్ చేర్చుకోవడం వలన వీళ్ళు అక్కడ ఉండి వాళ్ళనే వీళ్ళు అటాక్ చేయడం, అక్కడ ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ దాంట్లో వీళ్ళు జాబ్స్ చేయడం, అక్కడ వీళ్ళు వెళ్ళి వాళ్ళనే వీళ్ళు అటాక్ చేయడం, హిజాబ్ ధరించకపోవడం, అట్లా ధరించకుండా ఎవరైనా బయటకు వస్తే వాళ్ళని వీళ్ళు హార్మ్ చేయడం వంటి పనులను చేస్తున్నారు. సో వీళ్ళనేది ఏంటంటే ఇప్పుడు గనక ఇంగ్లాండ్ కానీ లేదంటే యూరోప్ కానీ మేలుకోకపోతే రేపొద్దున దీని యొక్క పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటుంది. వీళ్ళ మెయిన్ ఎజెండా ఒకటే, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వారందరినీ ఈ ముస్లింలోకి వీళ్ళు బలవంతంగా కన్వర్ట్ చేయడం, ఎవరైనా అట్లా పాటించకపోతే వాళ్ళని చంపడం, ఇటువంటి పనులను వీళ్ళు చేస్తున్నారు. ఇదంతా చాలా బహిరంగంగానే జరుగుతుంది. ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో ఇంగ్లాండ్లో, ఈ ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి ఈ యొక్క ముస్లిం గ్రూప్స్తో కలిపి తను కూడా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఇది అత్యంత భయంకరమైన దృశ్యాలు. ఇది ఇంగ్లాండ్లో ఇలాగే కంటిన్యూ అవుతూ పోతే ఇంకా ఇంగ్లాండ్లో అంతర్యుద్ధం అంటే సివిల్ వార్ జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయని జేడీ వ్యాన్స్ అన్నారు. ప్రొటెస్ట్ చేయడం అంటే ఇక్కడ వారి యొక్క హక్కుల కోసము లేదంటే వాళ్ళకి బేసిక్ నీడ్స్ కోసమో కాదు. వీళ్ళు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి మెజారిటీ క్రిస్టియన్స్ అందరినీ ముస్లింలకు రావాలని, అక్కడ చట్టాలన్నిట్లని రద్దు చేసి షరియా చట్టాలని అమలు చేయాలని, హిజాబ్ ధరించాలని, ఇట్లా చాలా వాళ్ళు చేసే పనులని చాలా అత్యంత భయానకంగా ఉన్నాయి. చాలా క్రూరమైన ఈ యొక్క ఇంగ్లాండ్లోనే కాదు, అక్కడ దాదాపు యూరోప్ మొత్తం ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి నేటికి. అయితే ఇప్పటికే ఇజ్రాయెల్ ఎన్నో దేశాలతో యుద్ధం చేస్తూనే ఉన్నది. అది డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు. ఇజ్రాయెల్ చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క దేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఇజ్రాయెల్ మా పైన అటాక్ చేస్తున్నదని ఎప్పుడు గగ్గోలు పెట్టడమే తప్ప వారు పట్టుకెళ్ళినటువంటి ఆ యొక్క బందీల గురించి మాట్లాడడం కానీ, లేదంటే ఈ యొక్క ప్రాబ్లానికి ఏంది సొల్యూషన్ అని కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం అయితే వారు ఇవ్వరు. వారికి కావాల్సింది ఒకటే, ఇజ్రాయెల్ ఉండకూడదు, ఇజ్రాయెల్ ప్రజలు ఉండకూడదు, వాళ్ళు భూమి నుంచి మొత్తానికి తుడిచిపెట్టుకుపోవాలి. మరి అలాంటి టైంలో యుద్ధం అనేది అనివార్యం అవుతుంది, యుద్ధం చేయక తప్పదు. సో ఇటువంటి పరిస్థితులలో నిన్ననే శనివారం రోజు ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రధాని ఎవరైతే ఉన్నారో బెంజమిన్ నెతన్యాహు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మాకు ఎవ్వరు సహాయం చేయకపోయినా కానీ, ఏ దేశం సహాయం చేయకపోయినా కానీ, మేము రాళ్ళతో కూడా, అంటే రాళ్ళు తీసుకొని కూడా మేము యుద్ధం చేస్తాము. మా దగ్గర ఎలాంటి వెపన్స్ లేకపోయినా, ఎలాంటి బాంబ్స్ లేకపోయినా కానీ మేము రాళ్ళతోనైనా యుద్ధం చేస్తాము అని అన్నారు. సో ఇక్కడ ఒకటే క్లియర్గా అర్థమవుతుంది, వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ప్రజలని వాళ్ళు రక్షించుకోవడానికి, వాళ్ళ దేశాన్ని వాళ్ళు కాపాడుకోవడానికి వారికి ఎంతకైనా తెగించి ధైర్యంతో ముందుకు వెళ్తారు. యుద్ధం మాత్రమే ఈ యొక్క ఇజ్రాయేలీలు చేయగలుగుతారు, కానీ ఇజ్రాయెల్ని కాపాడేది మాత్రం ఆ యొక్క దేవాది దేవుడే. అందుకే దేవుడు జెకర్యా గ్రంథంలో అంటున్నాడు, జెకర్యా 2:8లో ఇజ్రాయెల్ని ఎవరైనా టచ్ చేస్తే అది డైరెక్ట్గా నన్ను ముట్టుకున్నట్టే అని. అయితే మనము ఇజ్రాయెల్ పైన ఏ దేశం అయితే అటాక్ చేస్తుందో అక్కడ ఉన్నటువంటి ప్రజల గురించి మనం ప్రార్థించాలి. ఎందుకనంటే ఒక దేశము ఇంకొక దేశంతో యుద్ధం చేసినప్పుడు ఎంతోమంది చనిపోతారు. దీనివల్ల ఎన్నో ఆత్మల నష్టం అనేది వాటిల్లుతుంది. యేసుక్రీస్తు వారు ఏ యొక్క దేశం కోసమో ఏ యొక్క వ్యక్తి కోసమో కాదు తన ప్రాణం పెట్టింది. తను ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క మనిషి నశించిపోకుండా ప్రతి ఒక్కరూ రక్షింపబడాలని తన యొక్క రక్తంతో మనందరినీ కడిగి మనందరినీ కాపాడాడు. కనుక ఈ యొక్క టైంలో మనం ఈ ప్రపంచం కోసం ప్రార్థించాలి. ప్రపంచ శాంతి కోసం మనం అందరం ప్రార్థించాలి. అయితే ఇది ట్రంప్ ఇచ్చినటువంటి మెసేజ్. అయితే ప్రస్తుత కాలంలో అమెరికాకి ట్రంప్ అవసరం అనేది చాలా ఉంది. అదేవిధంగా ప్రపంచానికి ట్రంప్, అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క మిడిల్ ఈస్ట్కి ట్రంప్ అవసరం అనేది చాలా ఉంది. ఎందుకనంటే బైడెన్ ప్రభుత్వం కూడా బాగానే హ్యాండిల్ చేయగలిగినారు. కానీ ఈ బైడెన్ ఏం చేశారంటే ఈ యొక్క ఇరాన్తో కానీ ఇటు మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి ఇజ్రాయెల్తో కూడా సమానమైన సంబంధాలను నెరవేర్చారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క ఇరాన్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క న్యూక్లియర్ని వాళ్ళు డెవలప్ చేసుకోవడం, వారు ఇండైరెక్ట్గా ఈ యొక్క ఉగ్రవాదులకు సహాయం చేయడం, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, ఇవన్నీ ఇచ్చి వాళ్ళు ఇజ్రాయెల్ మీద వదులుతున్నారు. సో దీనివల్ల ఏంటంటే ప్రపంచానికి చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఒక దేశంతో యుద్ధం జరుగుతుందంటే అది అంతటితో అయిపోదు అది. సో దానివల్ల ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం అన్నీ దీంట్లో ఇన్వాల్వ్ అవుతుంటాయి. ఒకవేళ కనుక ట్రంప్ పవర్లో కనుక వస్తే అటు అమెరికాతో పాటు ఇండియా కూడా మంచి సంబంధాలు అనేది ఏర్పడుతుంది. సో ఇది ట్రంప్ ఇచ్చినటువంటి ఈ యొక్క మెసేజ్. అయితే మనం అంత్యకాలంలో ఉన్నాం కాబట్టి మనం ప్రపంచ శాంతి కొరకు ప్రార్థించాలి. ప్రతి ఒక్కరూ రక్షింపబడాలని మనం ప్రార్థించాలి. సో దీనిపైన మీ యొక్క స్పందన అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఒక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you. God bless you.